Hi friends, welcome to my channel. ఈరోజు మునక్కాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా రెండు కిలోల మునక్కాయలు తీసుకొని కడిగి తేమ లేకుండా తుడుచుకోవాలి. మునక్కాయలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. పావు కిలో చింతపండు నీళ్ళల్లో నానబెట్టి పులుసు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని చింతపండు పులుసు అంతా ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలబెడుతూ ఉడికించుకోవాలి. పులుసు ఉడికించుకున్నాక చల్లారబెట్టుకోవాలి. ఆవాలు ఒక కప్పు, మెంతులు ఒక స్పూన్ తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మునక్కాయలు ఆయిల్లో వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి అమ్మ పెడుతుంటే నేను వీడియో తీస్తూ ఉన్నాను. మూడు కప్పుల ఉప్పు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ చిదురవకుండా ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకున్న ఉప్పు అంతా దాంట్లో వేసుకోవాలి. ఉప్పు ఎంత వేసారో కారం కూడా అంతే వేసుకోవాలి, అంటే మూడు గిద్దలు. ఆవపిండి ఒక కప్పు, మెంతిపిండి ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకొని ముక్కలు చెదరవకుండా కలుపుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్లో నూనె వేసి పోపు దినుసులన్నీ వేసుకోవాలి. పచ్చిపప్పు ఒక స్పూన్, ఆవాలు రెండు స్పూన్స్, జీలకర్ర రెండు స్పూన్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. రెండు చిన్నులపాయలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. చిన్నులపాయలు దంచేటప్పుడు వీడియో తీయలేదు, అందుకే చెప్తున్నాను. ఇలా అన్నీ ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. పోపు అంతా పచ్చడిలో వేసుకొని మునక్కాయలు చెదురవ్వకుండా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే మునక్కాయ పచ్చడి చాలా బాగుంటుంది.